గుడి నుండి ఇంటికి వచ్చాక ఈ తప్పులు చేస్తే ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒక్కసారి అయినా గుడికి వెళ్లాలని చెబుతారు గుడికి వెళ్లడం వల్ల మనకు దేవుని ఆశీర్వాదం లభించడంతో పాటు మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అయితే గుడికి వెళ్లేటప్పుడు ఎంత భక్తితో వెళ్తామో అంతే నియమనిష్టలతో గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి కాని కొంతమంది భక్తులు మాత్రం గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లను చేస్తారు ఇలా చేయడం వల్ల మీరు గుడికి వెళ్లినా పుణ్యం దక్కకపోవడమే గాక మీ ఇంటికి చెడు ప్రభావాలు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అస్సలు చేయకూడని పొరపాట్లు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం చాలామంది గుడికి వెళ్లినప్పుడు గుడిలో ఉన్న దేవుని విగ్రహాన్ని ముట్టుకొని నమస్కారం చేస్తారు కాని ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని విగ్రహాన్ని ముట్టుకోకూడదు మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం ఆంజనేయస్వామిని పొరపాటున కూడా తాకరాదు ఎందుకంటే ఆంజనేయస్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని వేద పండితులు చెబుతున్నారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వేదమంత్రాలతో పటిష్ఠించబడిన దేవుని విగ్రహాలను ముట్టుకోవడం వల్ల అవి అపవిత్రం అవ్వవచ్చు అని పండితులు సూచిస్తున్నారు కాబట్టి మీరు గుడికి వెళ్లినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలంటే భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కరించుకోండి అంతేకాని దేవుని విగ్రహాలు మాత్రం ముట్టుకోవద్దు ముఖ్యంగా దేవాలయానికి వెళ్లేవారు ఖాళీ చేతులతో మాత్రం అస్సలు వెళ్లకూడదు దేవునికి ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి గుడికి వెళ్లేటప్పుడు కొబ్బరికాయను పువ్వులను తీసుకువెళ్తే చాలా మంచిది అయితే గుడికి చేరుకోగానే ముందుగా మీ కాళ్ళ చేతులను శుభ్రం చేసుకుని ఆలయంలోనికి ప్రవేశించి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి కొబ్బరి కాయను కొట్టాలి అయితే కొబ్బరి కాయను కొట్టిన తరువాత ఒక కొబ్బరి చిప్పుడు నిండుగా పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర ఉంచితే చాలా మంచిది ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి కోరికలైనా సరే అతి త్వరగా నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు దేవుడిని దర్శించుకునేటప్పుడు గుడిలో ఉన్న గంటను మీ కుడి చేత్తో మూడుసార్లు మోగించాలి గంట మోగించడం వల్ల మనసుకి ఆధ్యాత్మిక ఆనందం మానసిక ప్రశాంతత అలాగే సకల దేవతలకు ఆహ్వానం పలికినట్టు అవుతుంది ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలను ధరించి ఆలయానికి వెళ్తే చాలా మంచిది దేవాలయంలో ఉన్న దేవుని ముందు మన కష్టాలను చెప్పుకొని కంటనీరు పెట్టకూడదు అయితే చాలామంది ఇళ్లల్లో ఎప్పుడూ డబ్బు సమస్యలే ఉంటాయి మరి కొంతమంది ఇళ్లల్లో ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవదు అలాంటి వారు గురువారం రోజున సాయిబాబా ఆలయానికి వెళ్లి ఆలయంలో ఉన్న దునిలో ఒక కొబ్బరి కాయను వేసి అక్కడ ఉన్న విభూదిని ధరించి ఆ దుని చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది చాలామంది గుడిలో దర్శనం అయిన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తారు కానీ అలా అస్సలు చేయకూడదు గుడిలో కనీసం రెండు నిమిషాలైనా తప్పనిసరిగా కూర్చొని ఆ భగవంతుణ్ణి ధ్యానించి ఇంటికి రావాలి గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తరువాత చాలామంది కాళ్లు కడుక్కుంటారు అయితే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్లు కడుక్కోకూడదు అని వేద పండితులు చెబుతున్నారు ఒక నిమిషంపాటు ఇంట్లో కూర్చుని ఆ తర్వాత ఇంట్లోని అన్ని గదుల్లోకి వెళ్ళాలి ఇలా చేస్తే ఆలయ స్వచ్ఛతను ఇంట్లోని అన్ని భాగాలకు విస్తరిస్తుంది గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే అస్సలు స్నానం చేయకూడదు ఎందుకంటే మనం గుడిలో ఉన్నప్పుడు మన శరీరం అంతా దైవ శక్తులతో నిండి ఉంటుంది అంటే మన శరీరం మొత్తం పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది కాబట్టి ఈ పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది దీనివల్ల మీరు భగవంతుని దర్శనం చేసుకున్నా కూడా పుణ్యం మాత్రం లభించదు అందుకే గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోవడం స్నానం వంటివి చేయరాదు శివాలయం చుట్టూ మాత్రం మిగతా ఆలయాల మాదిరిగా ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి ఎందుకంటే శివుడు దేవుళ్లకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ఆ ప్రదక్షిణలు చేస్తే శివుడి ఉన్నతత్వాన్ని తక్కువ చేసినట్టు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి ఒకవేళ శివాలయంలో ప్రదక్షిణలు చేస్తే మాత్రం చండి ప్రదక్షిణలు మాత్రమే చేయాలి శివాలయంలోకి అడుగుపెట్టగానే ముందుగా మనం నందిని దర్శనం చేసుకోవాలి గుడిలో దర్శనం అయిన తర్వాత నేరుగా ఇంటికి రావాలి ఇలా గుడి నుంచి ఇంటికి వస్తే మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది గుడిలో ఇచ్చిన దేవుని ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటూ ఉంటారు కానీ అలా అస్సలు చేయకూడదు దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలని వేద పండితులు చెబుతున్నారు గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవే రాలంటే పంతులుగారు మీ తలపై శతగోపనం పెట్టేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికను అప్పుడు కోరుకోండి ఎందుకంటే శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి కాబట్టి మన తలపైన శతగోపనం పెట్టేటప్పుడు ఏదైనా కోరుకుంటే మీరు అనుకున్న కోరిక నేరుగా ఆ దేవుని పాదాల చెంతకు వెళుతుంది అలాగే చాలామంది గుడికి వెళ్లినప్పుడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు కొందరు మూడు ప్రదక్షిణలు చేస్తే మరి కొందరు ఐదు లేదా పదకొండు ప్రదక్షిణలు చేస్తారు ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు ప్రదక్షిణలు చేస్తారు అయితే మీరు వెళ్ళిన దేవుని గుడిని బట్టి ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయో ఇప్పుడు తెలుసుకుందాం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు తప్పనిసరిగా తులసి మాలను తీసుకెళ్ళండి దేవునికి తులసిమాలను సమర్పించడం ద్వారా మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి శ్రీనివాసునికి తులసి అంటే చాలా ప్రీతికరమైనది శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు తప్పనిసరిగా చేయాలి గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం నామాన్ని జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి ఇలా చేయటం వల్ల మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు ఆంజనేయస్వామికి ఇష్టమైన సంఖ్య ఐదు కాబట్టి ఆంజనేయస్వామి దేవాలయంలో కనీసం ఐదు ప్రదక్షిణలు అయినా చేయాలి హనుమంతుడి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడు తుంటే పదకొండు తమలపాకులపైన శ్రీరామ అని రాసి ఆంజనేయస్వామి ఆలయంలో సమర్పించండి ఇలా చేయడం ద్వారా మీకున్న సమస్యలన్నీ అతి త్వరలోనే తీరిపోతాయి అలాగే సాయిబాబా ఆలయంలో ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి ఆలయంలో ఉన్న విభూదిని నుదిటిపై ధరించాలి తరువాత సాయిబాబాకు ఇష్టమైన తెల్లని స్వీట్లను ఆలయంలో చిన్న పిల్లలకు పంచిపెడితే మీకున్న ఆర్థిక సమస్యలు తొలిగిపోతాయి ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమందికి వివాహం కుదరదు కుదిరినట్టే కుదిరి చెడిపోతూ ఉంటాయి అలాంటివారు శుక్రవారం రోజున అమ్మవారి గుడికి వెళ్లి నెయ్యిలో తడిపిన ఒత్తులను బెల్లం మీద ఉంచి దీపం వెలిగించాలి తరువాత అమ్మవారికి ఇష్టమైన బెల్లం పరమాన్నం లేదా పులిహోర నైవేద్యంగా పెట్టాలి అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మూడు ప్రదక్షిణలు చేయాలి అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్ర మందార పూలను నూట ఎనిమిది మాలగా కట్టి అమ్మవారికి సమర్శించాలి ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహంతో మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరు తాయని వేద పండితులు చెబుతున్నారు అమ్మవారి దర్శనం అనంతరం ఆలయంలో కనీసం రెండు లేదా మూడు నిమిషాలు కూర్చుని ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపించండి మీకు అంతా సుగమే జరుగుతుంది అలాగే వినాయకుడి గుడి చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది మనసులో కోరికలు నెరవేరుతాయి తర్వాత గర్భగుడిలో ఉన్న స్వామి వారిని దర్శించుకోవాలి ఆలయంలో దేవుడికి ఎదురుగా నిలబడి ఎప్పుడూ దర్శనం చేసుకోకూడదు దేవాలయంలో దేవుని దర్శనం చేసుకునే తప్పుడు విగ్రహానికి కుడి వైపున లేదంటే ఎడమవైపు నిలబడి దర్శనం చేసుకోవాలి గణేశుడికి ఇష్టమైన ఇరవై ఒకటి గరికలను సమర్పించండి కుడుములు ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టండి తరువాత కళ్ళు మూసుకుని స్వామిని తలుచుకుని తమ విన్నపాలు చేసిన మేలు గురించి కృతజ్ఞతలు తెలుపుకోవాలి దేవుడిని దర్శించుకునే సమయంలో మనసులోకి ఇతర ఆలోచనలు రాకూడదు భగవంతుని మీద మనస్సు లగ్నం చేయాలి ఇలా చేయడం వల్ల మీరు చేపట్టిన పనులలో ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి అలాగే మీరు కోరుకున్న కోరికలు ఆ విఘ్నేశ్వర స్వామి తప్పక నెరవేరుస్తాడు ప్రతి ఒక్కరూ గుడికి వెళ్ళి పూజ చేయించుకుని తిరిగి వెళ్లేటప్పుడు కాసేపైన ఆలయ ప్రాంగణంలో కూర్చుని వెళ్లాలని చెబుతారు ఆ సమయంలో దైవ స్వరూపాన్ని దర్శించుకోవాలి ఎటువంటి బాధలు లేకుండా చనిపోవాలని ఎవరి మీద ఆధారపడకుండా తమ స్వశక్తి మీదే ఉండాలని దైవసన్నిధిలో మరణించే అవకాశం కల్పించాలని అలాగే మీకున్న కోరికలను మనసులో కోరుకుంటూ కాసేపు ఆలయంలో కూర్చోవాలి గుడిలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది మీరు కొద్దిసేపు గుడిలో కూర్చోవడం వల్ల ఆ శక్తి మీ శరీరం మీదకి వస్తుందని మనస్సు ప్రశాంతంగా ఉండేలా చేస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు అలాగే గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు వేరే వాళ్ళ ఇంటికి వెళ్లకూడదు మధ్యలో ఏ పని కోసం ఆగకూడదు నేరుగా ఇంటికే వెళ్లాలని పండితులు సూచిస్తున్నారు తద్వారా గుడిలో పాజిటివ్ ఎనర్జీ ఆ శక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని చెబుతున్నారు